ఈరోజు విడుదలైనటువంటి కల్కి two eight nine eight A D cinema benefit show ఇప్పుడే పూర్తయింది. ఇప్పుడే ప్రేక్షకులు బయటకు వస్తున్నారు. వాళ్ళ మాటల్లోనే సినిమా ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది.
ఆ, కల్కి సినిమా ఇప్పుడే రిలీజ్ అయ్యి బెనిఫిట్ షో అయిపోయి బయటకు వచ్చాము. అయితే సినిమా చూసిన ప్రేక్షకులు మన ముందు ఉన్నారు. వాళ్ళు ఏమంటారో చూద్దాం. సినిమా ఎలా ఉంది, మన ఇండస్ట్రీలో చెప్పుకునే విధంగా ఉందా, లేదంటే ఇది ఒక చెత్త సినిమా లాగా ఉందా, యావరేజ్ సినిమా అనేది వాళ్ళ మాటలోనే విందాం. అన్న చెప్పండి.
గ్రాఫిక్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ బాగున్నాయి, యావరేజ్ అనే అనుకుంటున్నాము.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉందన్న?
బాగుంది. ప్రభాస్ కన్నా అమితాబ్ బచ్చన్ బాగుంది.
అమితాబ్ బచ్చన్ గారి యాక్టింగ్ కానీ, కమల్ హాసన్ గారి యాక్టింగ్ కానీ,
అమితాబ్ బచ్చన్ బాగుంది.
పాటలు ఎలా ఉన్నాయన్న?
పాత్రలన్నీ బాగానే ఉన్నాయి కానీ ప్రభాస్ది కొంచెం హైలైట్గా ఉంది.
సినిమా క్లైమాక్స్ మాత్రం హైలైట్, చాలా బాగుంది. ఎప్పుడు చూడలేని చూడలేని విధంగా ఉంది.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ మాత్రం సూపర్ ఉంది, బాగా యాక్ట్ చేశాడు.
కమల్ హాసన్ గారు విలన్ గారు యాక్ట్ చేశారు ఈ సినిమాలో. ఆయన క్యారెక్టర్ ఎలా ఉంది?
ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది. చివరిగా కమల్ హాసన్ అని తెలిసింది మనకు. అతను గెటప్ దశావతారంగా వేసుకొని ఉంటాడు కదా, లాస్ట్లో రివీల్ చేశారు అది.
ఓకే,
లాస్ట్ వరకు కమల్ హాసన్ అని మనం గుర్తుపట్టలేము.
ఓకే, పార్ట్ టూ కూడా ఉందా?
పార్ట్ టూ కూడా ఉంది.
పాటలు ఎలా ఉన్నాయి?
పాటలు కొంచెం okay okay music మాత్రం మ్యూజిక్ మాత్రం హైలైట్.
okay okay. Background score ఎలా ఉంది? మీరు ఎంత ఇస్తారు రేటింగ్ ఈ సినిమాకి?
Rating three point five.
Three point five. అన్న సినిమా ఎలా ఉంది?
బాగుంది.
మీకు ప్రభాస్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
యావరేజ్.
యావరేజ్ గా సినిమా ఎలా ఉంది?
లాస్ట్ లో చింపేశారు. బాగానే ఉంది. బాగానే ఉంది.
ఓ సినిమా ఎలా ఉంది?
కుత్త ర్యాంప్ సూపర్ హిట్.
సినిమా ఎలా ఉంది అన్న?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్ గా ఉంది.
బాగుందన్న.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఓవరాల్ గా మీరు సినిమాకి రేటింగ్ ఎంత ఇస్తారు?
Ten point.
Cinema బాగుంది. ఓకే,
సెకండ్ హాఫ్ బాగుంది.
ఓకే. నా సినిమా ఎలా ఉంది?
Super super.
మీరు రేటింగ్ ఎంత ఇస్తారు?
Ten by ten.
Ten by ten.
Cinema super ఉంది అన్న, మామూలుగా లేదు సినిమా.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
మామూలుగా లేదు.
యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదన్న, యాక్టింగ్ బాగానే చేస్తాడు. కానీ సినిమా మాత్రం మంట పుట్టించిండు. లాస్ట్ క్లైమాక్స్ సీన్ మాత్రం మంటలు అసలు.
అమితాబ్ బచ్చన్ సీన్ మటుకు సూపర్ గా ఉంది అన్న. కమల్ హాసన్ ఇంకా సూపర్ గా ఉంది.
సినిమా ఓవరాల్ సినిమా ఓవరాల్ గా హైలైట్ ఏంటి?
ప్రభాస్ హైలైట్ బ్లాక్ బస్టర్ ప్రభాసే, ప్రభాసే సినిమా మొత్తానికి హై ప్రభాసే.
ఎంత కలెక్ట్ చేసుకోవచ్చు అనుకుంటారు?
మూడు వేల కోట్లు వస్తాయి సినిమా.
కన్ఫర్మ్ అది.
సినిమా సూపర్ ఉందన్న.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది?
సినిమా.
సినిమా ఎలా ఉంది?
బాగానే ఉంది.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
భలే ఉందన్న.
సినిమా
ప్రభాస్ అన్న కొత్త ర్యాంప్ ఆడిచ్చాడు సినిమాని.
మామూలుగా లేడు.
బాహుబలి బాహు ప్రభాస్ మళ్ళీ triple R rebel rewriting the records.
సినిమా ఎలా ఉంది?
సూపర్ ఉంది, బద్దలైపోయింది.
బాహుబలి. ఇక్కడ ఒక అభిమాని ఉన్నాడు, టీ షర్ట్ కూడా కల్కి టీ షర్ట్ వేసుకొని ఉన్నాడు. అతని మాటల్లో విందాం, ఏం మాట్లాడతాడో చూద్దాం. సినిమా ఎలా ఉందో. సినిమా ఎలా ఉంది?
సినిమా సెకండ్ హాఫ్ మామూలు లేదన్న.
ఓకే, ఎలా ఉంది?
గూస్ బంప్స్ వచ్చాయి. సూపర్ ఉంది. సెకండ్ హాఫ్ సూపర్ ఉంది మొత్తానికి.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది అంటున్నారు.
మామూలుగా లేదు, చాలా బాగుంది.
చాలా బాగుంది, కమల్ హాసన్ గారి యాక్టింగ్?
కమల్ హాసన్ గారి సినిమాలో కనపడలేదు కదా మొత్తానికి.
కనపడలేదు.
సెకండ్ హాఫ్ పార్ట్ టూ లో ఉంటది.
పార్ట్ టూ అయితే ర్యాంప్ ఎక్కువ సినిమా అయితే.
ఏమైనా ట్విస్టులు, మంచి ట్విస్టులు ఉన్నాయా?
మంచి మంచి ఉన్నాయి. మామూలు లేదు
లాస్ట్ లో పది నిమిషాలు పది నిమిషాలు అయితే మైండ్ పోయింది. పది నిమిషాలు లాస్ట్ పది నిమిషాలు మామూలు లేదు. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
చూస్తూ ఉన్నారు కదా, ఏలలు వేలలు కేకలతో ప్రభాస్ ఫ్యాన్స్ హల్చల్ చేస్తూ ఉన్నారు మాచర్లో. సినిమా ఎలా ఉంది?
సూపర్ అన్న, సూపర్ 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 సినిమా మామూలుగా లేదు.
సినిమా ఎలా ఉంది?
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ప్రభాస్ యాక్టింగ్ ఎలా ఉంది?
సూపర్ ఉంది.
కమల్ హాసన్ గారు విలన్ గా యాక్ట్ చేశారు ఈ సినిమాలో.
బాగా చేశారు.
ఆయన యాక్టింగ్ గురించి?
చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారు.
ఆ ట్విస్ట్ బాగున్నాయా?
ట్విస్ట్లు హైలైట్ ఉన్నాయి.
Background music?
Background music అంతా సూపర్. ఓవరాల్ గా సీక్వెల్ ఉందండి, సీక్వెల్ అంటే మొత్తం ఉంది సినిమా.
ఏమైనా సీక్వెల్ ఏమైనా ఉందా?
బాగుంది, బాగుంది, సూపర్.
సినిమా ఎలా ఉందన్న?
సూపర్ ఉందన్న.
సూపర్ ఉందన్న. సెకండ్ హాఫ్ అయితే హైలైట్.
ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది అనుకుంటున్నారు?
రెండు వేల కోట్లు కన్ఫామ్ గా కలెక్ట్ చేస్తుంది అన్న.
చెప్పలేము కలెక్షన్ చెప్పలేము. చూస్తూ ఉండండి, చూస్తున్నారు కదా ప్రభాస్ ఫ్యాన్స్ హంగామా ఎలా ఉందో. ఇప్పుడే సినిమా అయిపోయిన సందర్భంగా బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో టపాసులు పేలుస్తున్నారు అక్కడ. ఒకసారి ఆ విజువల్స్ మనం చూద్దాం. అన్న సినిమా ఎలా ఉందన్న?
నా సూపర్ ఉందన్న. డార్లింగ్ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ మీల్స్ దొరికింది. నాన్ కొట్టుడు బిర్యానీ మాత్రమే భీమవరం షేక్ ఆడిచ్చేలాగా super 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 duper. Second half కూడా చాలా అదిరిపోయింది. మళ్ళీ కల్కి పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నాం. ఈసారి మాత్రం రికార్డు బద్దలు కొడుతున్నాం అంతే. Die hard fans of Rentachintala.
Prabhas fans ఉన్నారు, డై హార్ట్ ఫ్యాన్స్. వారి మాటల్లో సినిమా ఎలా ఉందో విందాం. సినిమా ఎలా ఉంది?
సూపర్ అన్న.
ఓవరాల్ గా మీ సినిమాలో హైలైట్ పాయింట్స్ ఏమనిపించింది?
Last last scene last scene బాగుంది అన్న. క్లైమాక్స్
క్లైమాక్స్ అయినా సెకండ్ హాఫ్ మటుకు సీట్లు అలా కూర్చోబెట్టిండు అన్న. డైరెక్టర్ మటుకు బీజం మటుకు మ్యూజిక్ సత్యనారాయణ మటుకు కొత్త కొట్టిండు. అసలు బూజు వంశే సెకండ్ హాఫ్ మటుకు ఫస్ట్ హాఫ్ బాగా అసలు కామెడీ గట్టా వెళ్ళిపోద్ది.
సినిమా వేరే లెవెల్ అన్న.
సెకండ్ హాఫ్
సినిమా మటుకు వేరే లెవెల్.
అసలు మంటెక్కిపోయింది. మేమే చొక్కాలు చింపొచ్చు, చొక్కాలు
ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు కాలర్ ఎగరేసుకునే సినిమా మాకు ఇచ్చారు ప్రభాస్ గారని.
సూపర్. బుజ్జి ఫైట్ వేరే లెవెల్. బుజ్జి
మాట రాముడు భీముడు.
బుజ్జి అలా చేస్తా అనుకోవాలా మూవీలో. ట్రైలర్ చూసాక వేరే ఉంటుంది అనుకున్నా, మూవీ చూసాక వేరే లెవెల్ ఉంది అసలు బుజ్జి క్యారెక్టర్.
బుజ్జి క్యారెక్టర్ లో కొంత కామెడీ యాంగిల్ కూడా ఉందంటున్నారు, అది ఉందా?
కామెడీ ఉంది, అలానే సీరియస్ కూడా ఉంది.
యాక్షన్ ఉందన్న, అసలు మైండ్ పోయిందన్న. బుజ్జి అట్లుందనుకున్న యాక్షన్ మైండ్ పోయింది.
ప్రభాస్ ఫ్యాన్స్ ఫ్యాన్స్ అంటున్నారు కుర్చీలో కూర్చునే పరిస్థితి లేదు, సెకండ్ హాఫ్ లో అయితే ప్రతి ఒక్క ప్రేక్షకుడు రోమాలు నిక్కబొడుచుకునే విధంగా సినిమా ఉంది అంటున్నారు. ప్రభాస్ కెరియర్ లో ఇదొక మలుపుగా మారుతుందని చెప్పేసి ప్రభాస్ ఫ్యాన్స్ అంటున్నారు, డై హార్ట్ ఫ్యాన్స్. చూశారు కదా, శ్రీనివాస మహల్ దగ్గర బెనిఫిట్ షో చూసిన ప్రేక్షకులు ఏమన్నారో వారి మాటలో మనం విన్నాం. చూస్తూనే ఉండండి Rajadhani news Telugu channel. Please subscribe Rajadhani news Telugu channel.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.